2025 సెప్టెంబర్ మాసంలో వృషభ రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ వృషభ రాశి యొక్క వారికి ఈ సెప్టెంబర్ మాసంలో 6 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ 70 నుంచి 80% సుఫలితాలకు అవకాశం ఉంది. కేవలం 2 గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. మరి 2025 సెప్టెంబర్ మాసంలో వృషభ రాశి వారికి సప్తమ వ్యయాధిపతి అయినటువంటి కుజగ్రహము ఈ సెప్టెంబర్ 14 నుంచి తులారాశిలో షష్టమ భావంలో సంచరించడం వల్ల జీవిత భాగస్వామి సహకారం బాగా ఉంటుంది. అలాగే వాహన లాభాలు ఉంటుంది, భూవాహన లాభాలు అందుకోగలుగుతారు. కొన్ని వివాదాలు అనగా ముఖ్యంగా కోర్టు కేసులు లాంటివి కూడా మీకు అనుకూలంగా రావడానికి అవకాశం కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలు అందుకోగలుగుతారు. ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెల 15 వరకు చతుర్థ సింహభావ అనగా చతుర్థ భావంలో సింహరాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది, వ్యాపార విస్తరణ జరుగుతుంది, మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. బ్యాంకు లావాదేవీలు, ఇతరత్ర రుణ సదుపాయాలు అనుకూలంగా ఉన్నాయి. అష్టమ లాభాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా ద్వితీయంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు కనుక మీ మాటకు విలువ పెరుగుతుంది, కుటుంబంలో శుభ కార్యక్రమాల ప్రస్తావన ఉంటుంది, సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు. జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా తృతీయ చతుర్థ భావాల్లో అనగా కర్కాటక సింహరాశుల్లో సంచరించడం వల్ల శ్రీజన సహకారంతో కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. కుటుంబ సౌఖ్యాన్ని కూడా మీరు పొందగలుగుతారు. భాగ్య దశమాధిపతి అయినటువంటి శని లాభములో మీనరాశుల్లో సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో అన్ని రకాలుగా అభివృద్ధిని సాధిస్తారు. ఆ వ్యవసాయ రంగంలో కూడా మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంది. దశమములో అనగా కుంభరాశిలో రాహువు సంచరిస్తున్నాడు. ఈ కారణం చేత విదేశీ వ్యవహారాలు కానీ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అధికారుల యొక్క పూర్తి సహకారంగానే మీకు అందడం వల్ల మీరు అభివృద్ధి పథంలో ముందుకు సాగుతారు. 2025 సెప్టెంబర్ మాసంలో వృషభ రాశి వారికి కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహువు 6 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుఫలితాలని లాభాలని అందించే వాతావరణం కనిపిస్తుంది. మరి ప్రతికూలంగా చతుర్థములో చతుర్థాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు చతుర్థ పంచమ భావాల్లో అనగా సింహ కన్యా రాశుల్లో సంచరించడం వల్ల తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అధికారులతో మనస్పర్ధలకు అవకాశం ఉంది. ఇక చతుర్థంలో అనగా సింహంలో కేతువు సంచరిస్తున్నాడు ఎప్పటి నుంచో. ఈ సెప్టెంబర్ మాసంలో కూడా చతుర్థ భావంలో సింహరాశిలో కేతువే సంచారం కొనసాగడం వల్ల కుటుంబపరమైనటువంటి ఒక అశాంతి కానీ నిరాశ కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సూచన కనిపిస్తుంది. మరి 2025 సెప్టెంబర్ మాసంలో తప్పనిసరిగా వృషభ రాశి వారు చతుర్థ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన, గణేశ స్వామికి గరికమాలను సమర్పించండి. అలాగే చతుర్థ పంచమ భావాల్లో రవి కూడా సంచరిస్తున్నాడు కనుక ఈ రవి సంచారం వల్ల మీకు ఇబ్బందులు వస్తున్నాయి కనుక ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి సూర్యాష్టకం చదువుకోండి. గోధుమలు కానీ గోధుమ పిండి కానీ మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను మీరు పొందడానికి అవకాశం ఉంటుంది.